భారతదేశానికి మొదటి ప్రధానమంత్రి, భారతదేశ స్వతంత్రం కోసం పోరాటం చేసి భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క 135వ జయంతి సందర్భంగా ఈ రాజమండ్రి నగరంలో పాత కూరగాయల మార్కెట్ నెహ్రూ గాంధీ జంక్షన్ వద్ద ఇవాళ జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిపించడం జరిగింది. ఈ సందర్భంగా గాంధీ గారికి, నెహ్రూ గారి విగ్రహాలకి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించి వారికి స్లోగన్స్ ఇవ్వడం కూడా జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని జిల్లా యువజన congress బిల్డర్ బాబీ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ దగ్గరే ఉన్నటువంటి స్కూల్లో పిల్లలకి నోట్ బుక్స్, పెన్నులు కూడా డిస్ట్రిబ్యూషన్ చేసి వీరందరితోటి కూడా బుడగలు ఎగరేయించడం, బుడగలు పెట్టడం కూడా కార్యక్రమం కూడా జరిగింది. ఈ కార్యక్రమానికి మరి మా జిల్లా congress తరఫున పెద్దలందరూ కూడా వచ్చారు. మన ప్రధానమంత్రిగా చేసినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారికి పిల్లలంటే చాలా మక్కువ. అందుగురించే ఈవేళ ఆయన పుట్టినరోజు నవంబర్ 14 చిల్డ్రన్స్ డేగా మన భారత ప్రభుత్వం వారు డిక్లేర్ చేయడం జరిగింది. పిల్లలు ఎక్కడ కనిపించినా కూడా జవహర్లాల్ నెహ్రూ గారు ఎంతో ఆప్యాయతగా వాళ్ళు ఎవరు ఏంటని చూడకుండా ఎంతో దగ్గరికి తీసుకుని వాళ్ళని ఎంతో ఆప్యాయత చేసేవారు. అంతేకాకుండా ఈవేళ భారతదేశం ఇంత డెవలప్ అయిందంటే కారణం జవహర్లాల్ నెహ్రూ గారు అని చెప్పాలి. ఎందుకంటే భారతదేశంలో సూది కూడా మనం స్వతంత్రం వచ్చే నాటికి బయట నుంచి ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళు. పారిశ్రామికంగా ఎంతో డెవలప్ చేశారు. అలాగే వ్యవసాయదారులకు ఉపయోగపడేలాగా అనేక ప్రాజెక్టులు నిర్మించడం జరిగింది. ఇలా నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఎంత గొప్ప ప్రాజెక్టు, ఆయన చేతుల మీదుగానే అది నిర్మించడం జరిగింది. అలాగే రైతులకు కావాల్సినటువంటి అనేకమైనటువంటి ప్రాజెక్టులు, డ్వాక్రా రంగంలో అలా అనేక ప్రాజెక్టులు నిర్మించి ఈ భారతదేశంలో రైతులకి, కార్మికులకి అందరికీ కూడా ఉపాధి కల్పించి వాళ్ళందరూ కూడా ఉన్నత స్థానంలో ఉండటానికి కృషి చేసినటువంటి గొప్ప వ్యక్తి ఎవరు అంటే జవహర్లాల్ నెహ్రూ. ఆవేళ జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రి అవటం వల్లే భారతదేశం ఇంత డెవలప్ అయింది. మరి అందరూ కూడా ఆయన ఆదర్శంగా తీసుకుని మరి భవిష్యత్తులో నెహ్రూ గారు ఏ రకంగా అయితే ఆయన ఆదేశాలు ఇచ్చారో, ఏ రకంగా అయితే ఆయన ముందుకు తీసుకెళ్లారో భారతదేశాన్ని, ఆ రకంగా అందరూ కూడా ప్రయత్నం చేసి భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
యొక్క జయంతి సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా యువజన congress కమిటీ ఆధ్వర్యంలో వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి 1889 నవంబర్ 14వ తారీఖున నెహ్రూ గారు జన్మించడం, వారు చిన్నతనం నుంచి కూడా మరి యొక్క జాతీయ భావాల్లో కలిగిన కుటుంబం నుంచి రావడం జరిగింది. మరి మోతీలాల్ నెహ్రూ గారు ప్రముఖ న్యాయవాది. ఆ రోజు చాలా ఆదర్శ శ్రీమంతుల కుటుంబంలో పుట్టినటువంటి నెహ్రూ గారు మరి అనిబిసెంట్ గారి యొక్క సారథ్యంలో వారి యొక్క స్ఫూర్తితో వారు రాజకీయాలకు ప్రవేశించడం, 1932 నాటికే వారు అఖిల భారత congress కమిటీ అధ్యక్షుడిగా పనిచేయడం, మరి స్వాతంత్ర ఉద్యమంలో గాంధీ గారిని యొక్క స్ఫూర్తితో వారు స్వాతంత్ర ఉద్యమంలో చేరి మరి గాంధీ గారికి పక్కన ఉంటూ మరి భారతదేశ స్వాతంత్రం తీసుకొచ్చిన కాన మహా వ్యక్తి మరి జవహర్లాల్ నెహ్రూ గారు. వారు భారతదేశ తొలి ప్రధానిగా నియమితులైన సందర్భంలో మరి యొక్క భారతదేశంలో పంచశీల అని చెప్పేసి పంచవార్షిక ప్రణాళికను తీసుకొచ్చి దాన్ని అభివృద్ధి చేయడంలో మరి నెహ్రూ గారు ఎంతగానో కృషి చేశారు. వారు చిన్నపిల్లల్ని కానీ గులాబీ పూలు అంటే చాలా ఇష్టపడేవారు. ముఖ్యంగా మరి చిన్నపిల్లల్ని మరి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలంటే నేటి పౌరులే రేపటి బాలలే మరి రేపటి భారత భవిష్యత్తుకి పునాదులు అని చెప్పేసి వారు చెప్పినటువంటి స్ఫూర్తిని పరిగణలో తీసుకుని మరి చిన్నపిల్లలందరూ కూడా వారిని స్ఫూర్తిదాయకంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు తూర్పుగోదావరి జిల్లా యువజన congress కమిటీ, అదేవిధంగా congress పార్టీ నాయకులు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జవహర్లాల్ నెహ్రూ అంతటి వాడు కావాలి. ముందే కళ్ళజోడు బాగా చదువుతున్నారు అందరూ. ఒక్కొక్కరు వెళ్ళిపోయి తీసుకున్నాను.
ఏ రావా బాబు, ఏడు వెనక్కి చూస్తాం మళ్ళీని.
ఓకే
అందరూ వెనక్కి రండి ఇలాగ మన వాళ్ళు.
మా మార్టిన్ గారు, అలాగే మార్టిన్ గారు అందరూ ఇవ్వండి.
హలో, ధర్నా అవుతుందండి, చెప్పండి సార్. నాకేం రాలేదు సార్. ఏమో ఇప్పుడు చూస్తున్నానండి నేను.
బాబీ నువ్వు
ఫోటో తీరా.
అందరికి ఇస్తామండి బాబు.
ఇచ్చేయండి ఇచ్చేయండి స్పీడ్గా.
లైన్లో వచ్చండి.
Okay okay okay.
బాగా చదువుకోండి అమ్మా. ఇందిరాగాంధీ అంత అవ్వాలి. ఇంకా దేశాలు ఎలా మన బాబాయ్ ఏళ్ళ పరిపాలన.
అటు ఇటు చేస్తుంటాను. కెమెరా ఎదురకుండా నడుస్తున్నారు.
తీసుకున్న మళ్ళీ రాకండి.